ఈరోజు ఉదయం సుమారు పదకొండు పదకొండు పదిహేను నిమిషాల ప్రాంతంలో ఆ, సిద్దిపేట డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ రిజర్వ్కి సంబంధించిన ఆకుల నరేష్ టూ థౌజండ్ థర్టీన్ బ్యాచ్కి చెందిన ఏఆర్ కానిస్టేబుల్ తను తన సర్వీస్ రివాల్వర్తో తన భార్య ఇంకా తన పిల్లల్ని ఆ, కాల్చి తను తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ, తను ప్రస్తుతం ఆ, జిల్లా కలెక్టర్ ప్రశాంత్ సార్కి పిఎస్ఓగా విధులు నిర్వహిస్తున్నాడు. ప్రాథమిక సమాచారం ప్రకారము ఆ, కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. క్రైమ్ సీన్ వెరిఫై చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి సూసైడ్ నోట్ కానీ ఇంకా అయితే లభించలేదు. ఆ, పూర్తి విచారణ అన- అనంతరం మిగతా వివరాలు అందరికీ తెలియజేయబడతాయి.
ఇప్పుడు ఆన్ డ్యూటీలో ఉన్నాడు మరి.
ఈరోజు ఆన్ డ్యూటీలో ఉన్నారు తను.
సెల్ఫీ వీడియో ఏదో తీసుకున్నట్టు అన్నట్టు బయట.
అట్లాంటిది ఆధారం అయితే మాకు ఎక్కడా లేదు. ఫోన్ అయితే మా అధీనంలో ఉంది. దాన్ని వెరిఫై చేశాకనే మిగతా వివరాలన్నీ కూడా తప్పకుండా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తాం. ఈరోజు డ్యూటీకి రిపోర్ట్ చేశారు. బట్ కలెక్టర్ గారు ఆ, సిద్దిపేటలో లేరు, లీవ్లో ఉన్నందుకు తను అక్కడ ఉండకుండా ఇంటికి రావడం జరిగింది. డ్యూటీకి అయితే రిపోర్ట్ చేశారు. తన ప్రొటెక్టీ లేరు కాబట్టి ఆ, తను వెపన్ని కూడా ఇంటికి తీసుకురావడం జరిగింది. జనరల్లీ అయితే రిలీవర్ టు రిలీవరే నడుస్తుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.